Hey happies, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం గురుపీఠమైన మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆలయ విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైన ఆలంపూర్ శ్రీ జోగులాంబాదేవి ఆలయ విశేషాలు, స్థల పురాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. మంత్రాలయ మఠం దర్శనం చేసుకొని సాయంత్రం నాలుగున్నరకి మంత్రాలయం నుండి ఆలంపూర్ జోగులాంబాదేవి అమ్మవారి ఆలయానికి బయలుదేరాము. ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి ఆలయం ప్రస్తుత తెలంగాణ రాష్ట్రం గద్వాల్ జోగులాంబ జిల్లాలోని జిల్లా కేంద్రమైన గద్వాల్ నుండి అరవై మూడు కిలోమీటర్ల దూరంలో, అలాగే హైదరాబాద్ నుండి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో, కర్నూలు నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నది తీరంలో మన భారతదేశంలో అమ్మవారి అతి పవిత్రమైన పద్దెనిమిది ప్రదేశాలు, అదేనండి అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా ఈ ఆలయం భక్తుల చేత పూజలు అందుకుంటుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి జోగులాంబ ఆలయానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో Secunderabad నుండి జోగులాంబకి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ ఈ రైల్వే స్టేషన్ ఆలయం నుండి పదమూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్ పేరు SBBJ అనగా శ్రీ బాలబ్రహ్మేంద్ర జోగులాంబ. మన Secunderabad నుండి ఈ SBBJ రైల్వే స్టేషన్ వరకు వెళ్ళే ట్రైన్స్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ రైల్వే స్టేషన్ నుండి ఆలయానికి ఆటోలు లభిస్తాయి. ఒక్కరికి ముప్పై నుండి నలభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. అదే బస్సులో ఆలయానికి చేరుకోవడానికి మన హైదరాబాద్లో ఎంజీబీఎస్ బస్టాండ్ నుండి అనేక బస్సెస్ అందుబాటులో ఉంటాయి. లేదా కర్నూలు బస్ ఎక్కినా కూడా మనం ఈ ఆలంపూర్లో దిగి ఆలయానికి ఆటోలో వెళ్ళొచ్చు. అదే ఫ్లైట్లో రావాలనుకునే వారికి nearest airport Kurnool domestic airport. ఈ ఎయిర్పోర్ట్ నుండి ఆలయం యాభై ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
అలా సాయంత్రం నాలుగున్నరకి మంత్రాలయంలో స్టార్ట్ అయి తొంభై నాలుగు కిలోమీటర్లు గంటన్నర సమయంలో ప్రయాణం చేసిన తర్వాత ఆరు గంటలకు మేము జోగులాంబ ఆలయానికి చేరుకున్నాము. ఆ కనిపిస్తున్న ఆర్చ్ లోపల నుండి లోపలికి వెళ్తే మనకి ఆలయం వస్తుంది. అదే ఓన్ వెహికల్లో వస్తే ఈ ఆర్చ్ నుండి కుడివైపుకు వెళ్తే మనకి ఆలయం యొక్క వెహికల్ పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ పార్కింగ్కి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇదే ఆలయం యొక్క పార్కింగ్ ఏరియా. దర్శనానికి ముందు మేము ఈ పార్కింగ్ ఏరియా ప్రక్కనే ఉన్న తుంగభద్రా నది చూడడానికి వెళ్తున్నాము. ఈ తుంగభద్రా నది అలాగే ఆలయం ఒకే హైట్లో ఉండటం వల్ల వర్షాకాలంలో వచ్చే వరదలకి ఈ ఆలయం ఈ నదిలో మునిగిపోయేదట. అందుకే ఈ ఆలయానికి అలాగే తుంగభద్రా నదికి మధ్యలో ఇలా ఎత్తైన గోడను కట్టారు. ఈ నదిలో మనం ఇలా తెప్పపైన బోటింగ్కి వెళ్ళవచ్చు. ఒక్కరికి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలా కొంతసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి దర్శనానికి వెళ్తున్నాము. ఇదే ఐదవ శక్తిపీఠమైన శ్రీ జోగులాంబ అమ్మవారి దేవాలయం. ఈ ఆలయాన్ని శ్రీశైల క్షేత్రానికి పశ్చిమ ద్వారంగా పరిగణిస్తారు. అమ్మవారి దర్శనానికి వెళ్లే ముందు మనం ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. పూర్వం దక్ష ప్రజాపతి నిర్వహించిన దక్షయజ్ఞానికి తన కుమార్తె అయిన సతీదేవిని అలాగే తనకు ఇష్టం లేని శివుణ్ణి పెళ్లి చేసుకుందని వారిద్దరిని ఆ యజ్ఞానికి ఆహ్వానించాడు దక్షుడు. అయినా కూడా సతీదేవి తన పుట్టింటి వారు చేస్తున్న యజ్ఞం కాబట్టి ప్రత్యేకంగా ఆహ్వానం కావాలా అని పిలవని యజ్ఞానికి వెళ్తుంది. ఇది గమనించిన దక్షుడు ఆమెను ఘోరంగా అవమానించి అలాగే తన భర్త అయిన శివుణ్ణి శివనింద చేయడంతో బాధతో సతీదేవి ఆ యజ్ఞంలో దూకి తన ప్రాణాలను తీసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న మహాశివుడు ఆగ్రహంతో రుద్రరూపంలో ఈ యజ్ఞ ప్రదేశానికి వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. అనంతరం సతీదేవి మృత శరీరాన్ని భుజంపై పెట్టుకొని తన కార్యాన్ని మర్చిపోయి తీవ్ర దుఃఖంలో మునిగిపోతాడు. ఇది గమనించిన దేవతలు మహావిష్ణువు వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పగా మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని పద్దెనిమిది ముక్కలుగా విభజించగా ఆ పద్దెనిమిది ముక్కలు భూమిపైన పద్దెనిమిది ప్రదేశాల్లో పడిందట. ఆ పద్దెనిమిది ప్రదేశాలను ఆదిశంకరాచార్యులు కనిపెట్టి అక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఒక శ్లోకాన్ని రచించారు. అవే లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే, అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక, ఉజ్జిన్యాం మహంకాళి పీఠికాం పురుహూతిక, ఒడిన్యాం గిరిజాదేవి మాణిక్యే దక్షవాటికే, హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మాంగళ్యగౌరిక, వారణాస్యం విశాలాక్షి కాశ్మీరేసు సరస్వతి. అలా సతీదేవి యొక్క శరీర భాగాల్లో పై దంతాలు పడిన ప్రదేశమే ఈ ఆలంపుర జోగులాంబ దేవాలయం. జోగులాంబ ఆలయాన్ని మొదట క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో బదామి చాళుక్యుడైన రెండవ పులకేశి నిర్మించారు. పదిహేడవ శతాబ్దంలో మహమ్మదీయుల దండయాత్ర సమయంలో ఆలయం ధ్వంసమైనట్లు పురాణాలు చెబుతున్నాయి. అయితే అమ్మవారి విగ్రహాన్ని మాత్రం సమీపంలోని బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలోని నైరుతి భాగంలో ఏర్పాటు చేశారు. రెండు వేల ఐదులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జోగులాంబ ఆలయాన్ని ప్రస్తుతం ఉన్నట్లు నిర్మించింది. ఆ సమయంలోనే అమ్మవారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. అలనాటి నుంచి ఈ ఆలయానికి సందర్శకులు పెరిగారు. ప్రతి పౌర్ణమి అమావాస్యలకు జోగులాంబ ఆలయంలో చండీ హోమాలు, ప్రతి శుక్రవారం వారోత్సవ పూజలు, ప్రతిరోజు అమ్మవారి సన్నిధిలో త్రిశక్తి ఖడ్గమాల కుంకుమార్చనలు నిర్వహిస్తారు. ఇక్కడ ఏటా జరిగే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా చేస్తారు. ఏటా మాఘశుద్ధ పంచమి నాడు అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవం జరుపుతారు. ఆ రోజు భక్తులకు జోగులాంబ నిజరూప దర్శనం ఉంటుంది. అదే రోజు సహస్ర ఘట్టాభిషేకం నిర్వహిస్తారు. పరమ పవిత్రమైన అలంపూర్ జోగులాంబ క్షేత్రంలో అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతంగా దర్శనమిస్తారు. అమ్మవారి విగ్రహం కేశాలు గాలిలో ఎగురుతున్నట్లుగా ఉంటూ భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. అమ్మవారి కేశాల్లో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపించడం విశేషం. దీని వెనక ఒక అంతరార్థం ఉంది. శ్రీదేవి భాగవతంలో అష్టాదశ శక్తిపీఠాలు చరిత్రలో వివరించిన ప్రకారం ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గినప్పుడు ముందుగా బల్లులు కనిపిస్తాయని, అది మరింత తీవ్రమైతే తేళ్లు, తరువాత దశలో గబ్బిలాలు చేరుతాయని, కాలాంతరంలో ఆ ఇంట్లో పూర్తిగా జీవకళ నశించి మృత్యువు సంభవిస్తుందని, అందుకే మృత్యువుకు ప్రతీక అయిన కపాలం ఉంటుందని అంటారు. ఈ అంతరార్థం తెలపడానికే అమ్మవారి కేశాల్లో ఇవి కనిపిస్తాయని విశ్వాసం.
సాధారణంగా ఇంట్లో ఉండే వాస్తు దోషాలు, గ్రహ దోషాలు ఆలంపూర్ జోగులాంబ దేవిని దర్శించి పూజిస్తే తొలగిపోతాయని విశ్వాసం. అంతేకాదు, ఇంట్లో జరిగే సకల శుభాలకు అమ్మవారు ప్రతిరూపమని, అందుకే ఆ తల్లిని గృహచండీదేవిగా భావించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అమ్మవారి పై దవడ భాగం అలంపూర్లో పడినట్లు పురాణాలు చెప్తున్నాయి. కింద దవడ కంటే పైన దవడ కాస్త వేడిగా ఉంటుంది. అందువల్లే ఇక్కడ తల్లి రౌద్ర రూపిణిగా వెలిసింది. అమ్మవారు ఉగ్రరూపంలో ఉండటంతో ఆమెను శాంతింపజేసేందుకు ఆలయ కింద భాగంలో జలగుండం ఏర్పాటు చేసి నీటితో ఉంచబడి ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని మహాదేవి, రౌద్ర విచక్షణ లోచన, అలంపురం స్థితమాత, సర్వదా ఫలసిద్ధిత అని జోగులాంబదేవిని ప్రార్థిస్తారు. అమ్మవారు ఉగ్రరూపంతో ఉన్నప్పటికీ ఆలయంలో గల కోనేరు ఈ ప్రాంతంలో వాతావరణాన్ని చల్లబరుస్తూ ఉంటుందని స్థానికుల విశ్వాసం. ఇక్కడ అమ్మవారు ఉగ్రరూపిణి. మొదట అమ్మవారి విగ్రహం బాలబ్రహ్మేశ్వర ఆలయంలో ఉండేదని రెండు వేల ఎనిమిదిలో ప్రత్యేకంగా ఆలయ నిర్మాణం చేసి అమ్మవారిని ఇక్కడకు తరలించారు. బాలబ్రహ్మేశ్వర ఆలయంలో ఉన్నప్పుడు అమ్మవారిని కిటికీ గుండా చూసేవారట. జోగులాంబ అనే పదం జోగినిల అమ్మ నుండి ఉద్భవించింది. అంటే జోగినిల తల్లి. ఇందులో జోగిని అనగా భూ సంబంధమైన అనుబంధాలను విడిచిపెట్టిన స్త్రీ, లేదా ఆమె తన జీవితాన్ని దేవుడికే అంకితం చేసిన నర్తక స్త్రీ అని కూడా అర్థం. అలాగే ఇక్కడ అమ్మవారు నగ్నంగా యోగిని రూపంలో ఉండటం వల్ల అమ్మవారిని యోగులాంబ లేదా యోగాంబ అని కూడా పిలుస్తారు. మా దర్శనం అయిపోయింది. రిటర్న్ వెళ్ళే దారిలో అమ్మవారికి సమర్పించిన చీరలను అమ్ముతారు. కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి. ఇక్కడ అమ్మవారి ప్రసాదంగా మాకు అమ్మవారికి వేసిన నిమ్మకాయల మాల నుండి ఒక నిమ్మకాయనిచ్చారు. అమ్మవారి ఆలయం ప్రతిరోజు ఉదయం ఏడింటి నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం రెండింటి నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. అలాగే ఇక్కడ స్టే ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇందాక ఆర్చ్ చూపించాను కదా, ఆ ఆర్చ్ నుండి లోపలికి వస్తే మనకి అనేక రూమ్ స్టే ఆప్షన్స్ ఉంటాయి. అలాగే అమ్మవారి సేవ మరియు దర్శన్ టికెట్స్ ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఆ లింక్ మీకు క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆలయ గోపురం పక్కనే మనకి ప్రసాదాల కౌంటర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి.
ఇక్కడ మహాశివుడు బాలబ్రహ్మేశ్వరుడు రూపంలో పూజలు అందుకుంటున్నారు. అయితే బాలబ్రహ్మేశ్వరుడు లింగాకారంలో కాకుండా గోస్పద రూపంలో కనిపిస్తాడు. దీనికొక పురాణ ఇతిహాసం ఉంది. పూర్వం బ్రహ్మదేవుడు ఈశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు ఇక్కడ తపస్సు చేశాడట. బ్రహ్మ తపస్సుకు మెచ్చిన శివుడు బ్రహ్మ దగ్గరికి బయలుదేరుతాడు. అయితే ఈశ్వరుడు కైలాసం వదిలి వెళ్ళడం పార్వతీదేవికి, నందీశ్వరుడికి సహా ఎవరికీ ఇష్టముండదు. అయినా వినకపోవడంతో నంది ఎలాగైనా శివుణ్ణి ఆపాలని శివుడు ఉద్భవించే చోట పాదం అడ్డుగా పెడతాడు. దీంతో ఆ పాదం వదిలి శివుడు పక్క నుండి వెలిశాడట. అందుకే ఇక్కడ ఈశ్వరుడు గోస్పద ముద్రితంగా కనిపిస్తాడు. శివుడు ఇక్కడ బ్రహ్మకి తొమ్మిది రూపాల్లో దర్శనమిచ్చాడని, అందుకే ఆ రూపాల్లో తొమ్మిది ఆలయాలు వెలిశాయని చెబుతారు. బ్రహ్మదేవుడి తపస్సు ద్వారా పరమేశ్వరుడు ఉద్భవించినందున బ్రహ్మని బాలబ్రహ్మేశ్వరుడిగా కొలుస్తుంటారు. బ్రహ్మ తొమ్మిది వేరువేరు రూపాల్లో ఉండటం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. అదే కుమార, అర్క, వీర, విశ్వ, తారక, గరుడ, స్వర్గ, పద్మ బ్రహ్మేశ్వర ఆలయాలుగా వాటిని పిలుస్తారు. అదిగోండి శ్రీ బాలబ్రహ్మేశ్వరుడి లింగరూపం, మీరు కూడా దర్శించుకోండి. ఈ ఆలయంలోనే అనేక ఇతర దేవీ దేవతల ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా చూసి దర్శించుకోండి. ఇక్కడికి వచ్చే భక్తులకు మధ్యాహ్నం పన్నెండున్నర నుండి రెండున్నర వరకు అన్నదాన సదుపాయం కూడా ఉంటుంది. జోగులాంబను దర్శించి పూజిస్తే సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్య సమస్యలున్న వారికి మంచి ఆరోగ్యం లభిస్తాయని విశ్వాసం. భక్తుల పాలిట ఆపద్బాంధవిగా విరాజిల్లుతున్న జోగులాంబను మీరు కూడా దర్శించి తరించండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇదండి అష్టాదశ శక్తి పీఠాల్లో ఐదవ శక్తిపీఠమైన శ్రీ అలంపూర్ జోగులాంబ ఆలయ విశేషాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.